ఫ్రీగా రిలాక్స్గా ఉండండి, అంతే. మీకు వచ్చిన దాన్ని నీట్గా అటెంప్ట్ చేయండి, నీట్గా అటెంప్ట్ చేయండి. మీరు టెన్షన్ పడ్డా భయపడ్డా ఏమవుతుంది అంటే మీరు చదివిన ఆన్సర్లు మొత్తం మర్చిపోతారు, చదివిన ఆన్సర్లన్నీ మర్చిపోతారు. అప్పుడు ఏమీ గుర్తురాదు, టెన్షన్ పడతారు, టైం సరిపోదు, టైం అనేది సరిపోదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రశాంతంగా మీరు ఏమైతే చదివారో దాన్ని అటెంప్ట్ చేసేలాగా ఉండండి. ప్రశాంతంగా ఒక టూ త్రీ టైమ్స్ క్వశ్చన్ పేపర్కి చదవడానికి ఎలా టైం ఉంటుంది కాబట్టి క్వశ్చన్ పేపర్ని చదవండి ఫస్ట్ క్లారిటీగా, ప్రశాంత రిలాక్స్గా కూర్చొని క్వశ్చన్ పేపర్ చదవండి. అందులో మీకు ఏ క్వశ్చన్ అయితే బాగా వస్తుందో ఆ క్వశ్చన్ని సెక్షన్ నెంబర్, క్వశ్చన్ నెంబర్ వేసేసి నీట్గా మెన్షన్ చేయండి, నీట్గా మెన్షన్ చేయండి. రాని వాటి గురించి లాస్ట్లో ఆలోచిద్దాం. వచ్చిన క్వశ్చన్ రాయకుండా రాని వాటి గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోవద్దు. అలా టైం వేస్ట్ చేసుకున్న పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. ఇలాంటి పనులు ఏమి చేయకండి. ఫస్ట్ మీకు వచ్చిన క్వశ్చన్ ఏంటో దాన్ని నీట్గా అటెంప్ట్ చేయండి. రాని క్వశ్చన్ గురించి తర్వాత ఆలోచిద్దాం. మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జామ్లో మీరు భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్గా అసలు ఉండాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి. ఆ సబ్జెక్ట్ పైన మీకు ఎంతో కొంత గ్రిప్ ఉంటుంది కదా, ఆ గ్రిప్ ఉన్న గ్రిప్ని ఉన్న నాలెడ్జ్ దాని మీద ఉపయోగించండి, అంతే. ఉన్నదాన్ని దాని మీద ఉపయోగించేసేయండి, నీట్గా చక్కగా అటెంప్ట్ చేసేసేయండి. టెన్షన్ పడుతూ భయపడుతూ రాయాల్సిన అవసరం ఏమీ లేదు. నెక్స్ట్ టైం. చాలా మందికి ఎగ్జామ్లో నాకు టైం సరిపోలేదు, టైం సరిపోలేదు అనేలాగా అంటూ ఉంటారు. సో టైం సరిపోవట్లేదు అంటే మీరు టైంని సెట్ చేసుకోవాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్కి, ఇప్పుడు మీకు హండ్రెడ్ కాదు, హండ్రెడ్ మార్క్స్ కాదు, ఎయిటీ మార్క్స్కే కదా మీకు ఎగ్జామ్ పేపర్. సరే ఎగ్జాంపుల్కి హండ్రెడ్ మార్క్స్కే అనుకుందాం. సో మీరు హండ్రెడ్ మార్క్స్ వేసుకున్నప్పుడు ఆ క్వశ్చన్లో ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి అది చెక్ చేసుకోవాలి. అంటే వన్ మార్క్ క్వశ్చన్కి ఎంత టైంలో రాయాలి, టూ మార్క్స్ క్వశ్చన్కి ఎంత టైంలో రాయాలి, నెక్స్ట్ ఫోర్ మార్క్స్ క్వశ్చన్కి ఎంత టైం రాయాలి, ఎయిట్ మార్క్స్ క్వశ్చన్కి ఎంత టైం రాయాలి. ఈ టైం అనేది మీరు షెడ్యూల్ ఒక ప్లాన్ ఒకటి చేసుకోండి. మీకు ఆల్రెడీ ప్రీ బోర్డ్ ఎగ్జామ్స్ అయిపోయింది, అందులో మోడల్ పేపర్ మీ దగ్గర ఉంటుంది, చాలా మంది దగ్గర ఉంటుంది. సో దానికి టైం సెట్ చేసుకోండి. మీకు ఇచ్చిన ఎగ్జామ్ టైం ఎంత, ఒక్కొక్క క్వశ్చన్కి ఎంత టైం మీరు తీసుకుంటున్నారు అనేది మీరు పక్కన పెన్సిల్తో రాసేసి టైంని క్యాల్కులేట్ చేయండి. మీరు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్కి ఫిఫ్టీన్ మినిట్స్ ముందే మీ ఎగ్జామ్ అయిపోవాలి. పదిహేను నిమిషాల ముందు లేదా మినిమం పది నిమిషాల ముందైనా, టెన్ మినిట్స్ ముందైనా మీ ఎగ్జామ్ అయిపోయి ఫ్రీగా, అంటే చెకింగ్ కూడా అయిపోవాలి. మళ్ళీ రెండోసారి చెక్ చేసుకోవడం అయిపోయి ప్రశాంతంగా కూర్చొని టైం ఎప్పుడు అయిపోతుంది అనేలాగా చూడాలి. మీరేం చేస్తారో, మీరు చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? వన్ మార్క్ క్వశ్చన్కి ఏమో ఫైవ్ మినిట్స్ రాస్తారు, నెక్స్ట్ టూ మార్క్స్కి ఏమో టెన్ మినిట్స్ రాయొచ్చు లేదా ఎయిట్ మినిట్స్ రాయొచ్చు. ఇలా అంటే దేనికి ఎంత టైం అవసరం అనేది మీరు క్యాల్కులేట్ చేసుకోవాలి. అనవసరమైన వాటికి వన్ మార్క్ వచ్చినట్టు వన్ వర్డ్ చాలు కదా, ఒక మార్క్ వచ్చినట్టు ఒక పదంలో చాలు, వన్ వర్డ్లో చాలు. టూ టూ మార్క్స్ అనుకోండి, దానికి ఒక లైన్ లేదా వన్ అండ్ హాఫ్ లైన్ రాస్తే చాలు. అంతేకాని హాఫ్ పేజ్ రాయాల్సిన అవసరం.